Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, ఏపీలో సచివాలయం ఉద్యోగస్తులు ఎవరైతే grama sachivalayam ఉద్యోగస్తులు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి తన ప్రభుత్వ హయాంలో కొంతమందిని నియమించాడో వాళ్ళందరికీ కూడా గట్టి షాక్. అది ఏంటి అని అంటే, ఇప్పటి నుంచి కూడా అంటే మెయిన్గా చూసుకుంటే వాళ్ళందరూ కూడా రోజు డ్యూటీకి వచ్చే టైం ఏదైతే ఉందో, డ్యూటీ నుంచి వెళ్ళిపోయే టైం ఏదైతే ఉందో, ఈ రెండు కూడా ఆన్ the record ఒక ఆన్లైన్ అప్లికేషన్లో నమోదు చేయాల్సి వస్తుంది. అంటే ఇప్పటి వరకు ఎలా ఉండేదని అంటే, వాళ్ళు ఏ సమయానికి వస్తున్నారు, ఏ సమయానికి వెళ్ళిపోతున్నారు, అసలు వర్క్ చేస్తున్నారా లేదనేది కూడా చాలా వరకు కూడా గతంలో ఆరోపణలు అయితే వచ్చినాయి. గతంలో జగన్మోహన్ రెడ్డి ఈ సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి దాదాపుగా ఒక లక్ష లక్షన్నర వరకు కూడా ఈ ఉద్యోగాలు కల్పించడం జరిగింది. అయితే ఇందులో రైతు భరోసా కేంద్రాలని, మహిళా పోలీసులని, డిజిటల్ ఆపరేటర్ అని, ఇంకా సంథింగ్ సంథింగ్ అలాగా కొన్ని రకాలుగా పెట్టడం జరిగింది. మరి వాళ్ళ వల్ల ప్రజలకి ఎంతవరకు కూడా ఉపయోగం ఉంది అనేది ఎవరికి కూడా పెద్దగా తెలియడం లేదు. ఎందుకనంటే ఇప్పుడు వీళ్ళ చేస్తున్న పనులు ఏవైతే ఉన్నాయో గతంలో మీ సేవా సెంటర్లు, ఎంఆర్ఓ ఆఫీసులు, లేకపోతే విఆర్ఓ ఆఫీసులు, లేదనంటే పంచాయతీల్లో జరిగేవి. కానీ ఇప్పుడు ప్రత్యేకించి వీళ్ళని అక్కడ పెట్టి దాదాపుగా నెలకి ఒక్కొక్కరికి కూడా ముప్పై ముప్పై ఐదు వేల వరకు కూడా జీతం వస్తుంది. ఇక్కడ పైగా వీళ్ళని పర్మనెంట్ ఉద్యోగస్తుల కింద జీవో కూడా పాస్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ వరకు బాగానే ఉంది, కానీ వీళ్ళు చేసే పనికి వీళ్ళు తీసుకున్న జీతానికి సంబంధం లేదు. పైగా గత ఐదేళ్లు కూడా చూసుకుంటే వీళ్ళు ఎప్పుడైతే ఉద్యోగంలో స్టార్ట్ అయ్యారో అప్పటి నుంచి కూడా చూసుకుంటే చాలా వరకు కూడా పనిలో నిర్లక్ష్యం. రావడం పదిన్నరకి పదకొండింటికి రావడం, మళ్ళీ మధ్యాహ్నం ఏదో పని ఉంటే వెళ్ళిపోవడం, మళ్ళీ సాయంత్రం ఏదో వచ్చామా కనిపించామా వెళ్ళిపోయామనేటట్టు. ఎక్కడా కూడా వీళ్ళకి ఒక అటెండెన్స్ అంటే వీళ్ళు డైలీ కూడా డ్యూటీకి వస్తున్నట్టు ఒక హాజరు పట్టిక అనేది ఎక్కడా లేదు. అయితే వీళ్ళ మీద వస్తున్న ఆరోపణలన్నీ కూడా గుర్తించి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అయితే వీళ్ళందరికీ కూడా గట్టి షాక్ ఇచ్చింది. అది ఎలా అనంటే, పొద్దున్న ఉదయం వచ్చినప్పుడు పర్టికులర్ గా వీళ్ళ డ్యూటీ టైం మాక్సిమం టెన్ అనుకుంటా, గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరికీ కూడా టెన్నే కాబట్టి పది గంటల కల్లా వెళ్ళొచ్చి వేలిముద్ర వేయాలి. రెండోది, సాయంత్రం మాటలు డ్యూటీ నుంచి వెళ్ళిపోయే టైంకి వేలిముద్ర వేయాలి. ఒకవేళ అతి తెలివి ప్రదర్శించి రెండు టైమింగ్లు కూడా ఒకేసారి నమోదు చేసినట్లయితే ఆ రోజు వాళ్ళకి సెలవు. మరి తెలిసి చేసినా తెలియక చేసినా కానీ ఎవరైతే మాత్రం పొద్దున్న అటెండెన్స్ సాయంత్రం అటెండెన్స్ రెండు కూడా ఒకేసారి వేసినట్టయితే వాళ్ళకి సెలవు. అవి వాళ్ళ ఫోన్లకి క్లియర్గా ఎప్పుడు డ్యూటీకి వచ్చారు, ఎప్పుడు డ్యూటీకి వెళ్ళిపోయారు అనేది ప్రతిదీ కూడా ఎస్ఎంఎస్ వచ్చే విధంగా ఒక ఆన్లైన్ సిస్టమ్ కూడా పెట్టడం జరిగింది. ఎందుకు అని అంటే మెయిన్గా చూసుకుంటే గత ఐదేళ్లు కూడా వీళ్ళు ఎక్కడ కూడా ప్రభుత్వ ఉద్యోగులు మాకంటూ కూడా ఒక బాధ్యతలు ఉన్నాయి, మాకంటూ కూడా ప్రజలకు సేవ చేయవలసిన అవసరం ఉంది అనేటట్టు ఎక్కడా కూడా ప్రవర్తించలేదు. చాలా వరకు కూడా వంద మంది ఉంటే దాదాపుగా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అందరూ కూడా ఇష్టానుసారంగా ప్రవర్తించడం జరిగింది.
ప్రజల మీద ప్రజలు ఏదైనా డౌట్ ఉండి అడిగినా కానీ, లేదంటే వాళ్ళు ఏదైనా అవసరం ఉండి వెళ్ళినా కానీ వాళ్ళకి సరైన సమాధానం వచ్చేది కాదు. కానీ ఇప్పుడు చూసుకుంటే అవన్నీ కూడా వీళ్ళ మీద వచ్చిన ఆరోపణలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కట్టడి చేసే విధంగా కూటమి ప్రభుత్వం అయితే వీళ్ళకి అటెండెన్స్ పెట్టడం జరిగింది. వీళ్ళకి అంతేకాకుండా కొన్ని సందర్భాల్లో సెల్ఫీలు, గ్రూప్ ఫోటోలు కూడా పెట్టవలసిన అవసరం కూడా ఉంది అనేటట్టు చాలా క్లియర్ కట్ గా చెప్పడం జరిగింది. దానికి సంబంధించి ఒక మొబైల్ యాప్ అనేది కూటమి ప్రభుత్వం అయితే రిలీజ్ చేయడం జరిగింది. కేవలం సచివాలయం ఉద్యోగస్తులకి ప్రస్తుతానికి అయితే రిలీజ్ చేశారు, కానీ ఇది రాష్ట్రంలో ఉన్న అన్ని సెక్టార్లకు సంబంధించిన ప్రభుత్వ ఉద్యోగులకి రిలీజ్ చేస్తే చాలా మంచిది. ఎందుకనంటే ఒక గవర్నమెంట్ ఉద్యోగి ఉద్యోగం రాకముందు ఒక రకమైన మైండ్ సెట్, ఉద్యోగం వచ్చిన తర్వాత ఒక మైండ్ సెట్, ఉద్యోగంలో ఆరితేరిపోయిన తర్వాత కొంత సీనియారిటీ వచ్చిన తర్వాత ఒక మైండ్ సెట్ తో ఉంటాడు. ఎక్కడ కూడా అంత బాధ్యత చూపిస్తున్నట్టు ఎక్కడ కనిపించదు. అది అన్ని సెక్టార్లో పెడితే ఇంకా మంచిదే. కానీ ప్రస్తుతానికైతే సచివాలయం ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో, గ్రామ సచివాలయం ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా గట్టి షాక్. టైం టు టైం రావాలి, టైం టు టైం వర్క్ చేసుకొని వెళ్ళిపోవాలి, ఇది పాలసీ అనేటట్టు ఒక మొబైల్ యాప్ అయితే కూటమి ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ఇది సచివాలయ ఉద్యోగస్తులందరికీ కూడా ఒక గట్టి షాక్. ఎందుకంటే గతంలో వాళ్ళు ఇష్టానుసారంగా ఆ వచ్చి రావడం, ఎప్పుడు పడితే అప్పుడు రావడం, వెళ్ళిపోవడం జరిగేది. ఇప్పుడు అలాంటి పప్పులు ఏం ఉడకవు కాబట్టి ఇప్పుడు వాళ్ళకి కొంత షాక్ అని మనం అయితే చెప్పుకోవచ్చు. మరి రాబోయే రోజుల్లో ఇంకా వీళ్ళ మీద ఎటువంటి నిర్ణయాలు తీసుకొస్తారనేది మనమైతే చూడాలి.